జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. ఇవ్వాలి నెలకు కనీస వేతనం 18,000 రూపాయలను. ఇవ్వాలి నెలకు కనీస వేతనం రూపాయలను. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న పోస్టులను. భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న పోస్టులను. ఇవ్వాలి నెలకు వేతనం 18,000 రూపాయలు. ఇవ్వాలి నెలకు వేతనం 18,000 రూపాయలు.
అదే ఎందుకంటే మనం చేసే పోరాటాలు, మన బాధలు, మన ఇబ్బందులు అనేవి ముఖ్యమంత్రి గారి వరకు చేరాలంటే మీడియా మిత్రులే చేరవేయాలి. అందుకు ముఖ్యంగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ, మాకు ఎట్లా అంటే ఒక 50 సంవత్సరాలు వచ్చే వరకు ఉన్న రిటైర్మెంట్ బెనిఫిట్ పెట్టేది గవర్నమెంట్ 62 సంవత్సరాలు చేయాలి. 62 సంవత్సరాల వరకు కళ్ళు కనబడతలేవు, కాళ్ళు నిలబడస్తలేవు. అసలే మహిళలకు బాగా స్ట్రెయిన్ అయి ఉంటారు కాబట్టి ఆరోగ్యపరంగా కూడా చాలా వీక్గానే ఉంటారు. అందులో ఇదంతా దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఏంటి అంటే వెట్టి చాకిరి, మరి బండ చాకిరి చేయించుకుంటుంది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న 48 గంటల ధర్నాలో ఈ రోజు రెండవ రోజు. దానిలో భాగంగా మేము ఈరోజు మానవహారము మరియు కలెక్టరేట్ ముందట బైఠాయించడానికి మేము నిర్ణయించుకున్నాము. మా హక్కుల సాధనకై మరి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినప్పటికీ, పోయిన గవర్నమెంట్ కానీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కానీ మాటలు చెప్తుంది, చేతలలో మాత్రం ఏం చేయటం లేదు. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని వేల సంఖ్యలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, మరి ఇంత ఆడబిడ్డలమైన మేమందరం రోడ్ల మీదకి రావడానికి ఎవరు కారణం అనేది నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మా నుండి అన్ని సేవలు అన్ని తీసుకుంటా అన్నారు. విలేజ్ లెవెల్ నుంచి మొదలు పెడితే సిటీ లెవెల్ వరకు కూడా ప్రతి ఒక్క దానిలో అంగన్వాడీ టీచర్స్, ఆయాలు ఉండాల్సిందే. ప్రతి ఒక్క పనిలో, ఇంటింటి సర్వేలో కానీ, బిఎల్ఓ డ్యూటీలో కానీ, ఏ సర్వే వచ్చినా, ఇది ఏది ప్రతి ఇది ఇంటింటి సర్వేలో అన్నిట్లలో అన్ని రంగాలలో మమ్మల్ని తీసుకుంటున్నారు. కానీ మా పనికి తగ్గ వేతనము చెల్లించడం లేదు. మేము ఏం అడుగుతున్నాము? మేమేమన్నా నెలకు లక్షలని ఇచ్చిండ్రు. ఒకటి ఎన్హెచ్డిఎస్, ఒకటి పోషన్ ట్రాకర్. ఏంటంటే ఎన్హెచ్డిఎస్లో ఉన్న పిల్లలు పోషన్ ట్రాకర్లో ఉండాలి, పోషన్ ట్రాకర్లో ఉండాలా అన్న పిల్లలు ఎన్హెచ్డిఎస్లో ఉండాలి. ఓకే, మీరు చెప్తున్న అన్ని వాస్తవాలే కావచ్చు, మేము ఇందులో ఏం చేయట్లేదు. ఏంటి అంటే మీరు ఇచ్చిన ఫోన్లు 2 GB, మరి మాకు 5 GB ఫోన్లు ఇచ్చి ఇవన్నీ ట్యాబులు ఇచ్చి మాకు వర్క్ చెప్తే మేము చేయగలుగుతాం. అంతకుముందు ఆఫ్లైన్ ఉన్నప్పుడు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఇప్పుడు ఆన్లైన్ అయిన నుంచి అందరికీ బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు పోషన్ ట్రాకర్ అనేది అసలు పని చేయడం లేదు. ఎప్పుడు చూసినా ఇంకా మన పల్లెటూర్లలోనైతే సిగ్నల్ ప్రాబ్లం ఉంటుంది, అది అసలు పని చేయడం లేదు, స్ట్రక్ అవుతుంది. ఇంకొకటి అది కాకుండా బెనిఫిషియర్లకు ఇప్పుడు 7 నెలలు మేము సగం ఖర్చులు దీనికి పెట్టినాక మేము ఎట్లా బతుకుతాం, మా సంసారాలు మేము ఎట్లా ఎదుగుతాము, మా కుటుంబాన్ని ఎట్లా పోషిస్తున్నామని ఈరోజు నేను మీ అందరికీ సవినయంగా తెలియపరుస్తున్నాను. అదే రకంగా మాకు వచ్చే 13,650 జీతం కూడా మాకు 2 నెలలకు ఒకసారి కూడా వస్తలేదు. నెల ఫస్ట్ రాగానే 5వ తారీఖు లోపల వేస్తామని చెప్పిన ప్రభుత్వము ఇప్పుడు 20 డేట్ అయినా కానీ మేము లెటర్లు పెట్టి మళ్ళీ మా సిఐటి యూనియన్ వాళ్ళు అదే లీడర్స్ మళ్ళీ పోయి తిరిగి లెటర్లు పెట్టి మళ్ళీ చెప్పి చేసేదాకా కూడా మాకు జీతాలు అకౌంట్లలో పడతలేవు. అందుకే ఇవన్నీ కూడా మనకు ఇవ్వాలి. అదే రకంగా చాలా సెంటర్లలో ఆయాలు, టీచర్ల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఆ ఖాళీలను కూడా భర్తీ చేయాలి. ఎందుకంటే ఒక టీచర్ ఉన్న కాడ ఆయా లేకపోతే ఆ సెంటర్కు ఆ టీచర్కి ఎంత నరకం అనేది చేసే మాకు తెలుస్తుంది. ఒక్కొక్క సెంటర్ 10-20 సంవత్సరాల నుంచి కూడా ఆయా పోస్టులు లేక, టీచర్ పోస్టులు లేక ఖాళీ ఉన్న సెంటర్లు కూడా భర్తీ చేయాలని కోరుతున్నాను. ఏంటంటే మినీ నుంచి వాళ్ళను మెయిన్ చేసిండ్రు. చేసినప్పటికీ కూడా మినీ వాళ్ళను మెయిన్ చేసినామని వార్తలల్లో పత్రికలలో ఇవ్వడం వరకే అయిపోయింది. వాళ్ళకు ఒక ఆయను ఇవ్వలేదు. అదే రకంగా వాళ్ళకు మెయిన్కి ఇచ్చే సాలరీ కూడా ఇవ్వలేదు. వాళ్ళకు 10 నెలల జీతం పెండింగ్లో ఉంది.
Telangana Anganwadi Teachers and Helpers Union CITU రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో అంగన్వాడీ సమ్మె సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని, మొబైల్ అంగన్వాడీ సేవా సెంటర్లను బంద్ చేయాలని, ఐసీడీఎస్ను కాపాడుకోవాలని, సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 48 గంటల ధర్నాకు, వంట వార్పు కార్యక్రమాలకు యూనియన్ రాష్ట్ర కమిటీ పిలిపించింది. దానిలో భాగంగానే నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు మొక్కవోని దీక్షతో అంగన్వాడీ ఉద్యోగులంతా కూడా కార్యకర్తలు కార్యోన్ముఖులై ఈ దీక్ష శిబిరాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. మీ అందరూ కూడా మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే పట్టుదలతో ఈరోజు సాయంత్రం వరకు కూడా మన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలి. దేనికోసం అంటే ఈరోజు ముందుగా చెప్తా ఉన్నాం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐసీడీఎస్ వ్యవస్థ మొత్తం కూడా రద్దు చేయాలని చెప్పేసి కంకణం కట్టుకొని ఈరోజు పనిచేస్తా ఉన్నది. దానిలో భాగంగానే ఈరోజు లేబర్ కోడ్ వచ్చినాయి. దానిలో భాగంగానే ఈరోజు అంగన్వాడీ మొబైల్ సెంటర్లను తీసుకొస్తా ఉన్నారు. అనేక రకాలైనటువంటి యాప్లను తీసుకొచ్చి ఈరోజు మనల్ని పని ఒత్తిడి చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు ఏ సర్వేలు వచ్చినా, ఏ కులగణనలు వచ్చినా, ఎన్నికలు వచ్చినా, ఏ సందర్భం అయినా ఈరోజు అంగన్వాడీలతో వెట్టి చాకరీ చేసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనందరం గుర్తిస్తా ఉన్నాం. పనులు చేసేందుకు మనకి ఏమైనా వేతనాలు అధికంగా ఇస్తున్నారంటే ఇచ్చే వేతనాలకే దిక్కు లేకుండా పోయింది. ఇంకా అధిక వేతనాలు ఎక్కడి నుంచి వస్తాయి కూడా మనం ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు తన మేనిఫెస్టోలో పొందుపరుచుకున్నది. ఈరోజు అంగన్వాడీ సమ్మె చేస్తున్నటువంటి సందర్భంగా ఏవైతే డిమాండ్ల కోసం పనిచేస్తా ఉన్నారో కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలన్నీ కూడా మేము అమలు చేస్తాం, మా ప్రభుత్వం వస్తే మొట్టమొదటిగా అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేస్తామని సమ్మె సందర్భంగా మన సమ్మె శిబిరాల వద్దకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి గెలిచారు, మనం ఓట్లు వేసినాం, గెలిచారు, అధికారంలోకి వచ్చారు, సంవత్సరం దాటిపోయింది. సంవత్సరం దాటిపోయినా కూడా ఈరోజు సమ్మెకాలంలో ఉన్నటువంటి డిమాండ్లను ఇప్పటి వరకు కూడా పరిష్కరించినటువంటి పాపాన పోలేదు. సమ్మె తర్వాత మనం మంత్రి గారు కలిసాం, సీతక్కను కలిసి సీతక్క కూడా మీ హామీలు పరిష్కారం చేస్తాం, బడ్జెట్ సమావేశాల సందర్భంగా పరిష్కారం చేస్తాం, లేకుంటే శీతాకాల సమావేశాల సందర్భంగా పరిష్కారం చేస్తామని చెప్పేసి కళ్ళపల్లి మాటలు చెప్పింది తప్ప ఇప్పటి వరకు పరిష్కారానికి నోచుకున్నటువంటి పరిస్థితి లేదు. మీరే చెప్పారు, మేము కొత్తగా అడుగుతున్నాం, 18,000 వేతనాన్ని మేమే చెల్లిస్తామన్నారు, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి అన్నారు, పనిభారం పెంచమని చెప్పేసి అన్నారు. కానీ మీరు వచ్చినాక కూడా ఎలాంటి మార్పు లేదు. మార్పు జరిగిందంటే అధికార మార్పిడి, ముఖ్యమంత్రి సీట్ల మార్పిడి తప్ప అంగన్వాడీ ఉద్యోగుల బతుకులలో ఎలాంటి మార్పు లేదని చెప్పేసి కూడా ఈరోజు సిఐటియు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నది. దానికోసమే ఈరోజు ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలు పకడ్బందీగా అమలు చేయాలి. ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగా కనీస వేతనం 18,000 రూపాయలు అంగన్వాడీ ఉద్యోగులకు ఇవ్వడం కోసం తగినటువంటి బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి కూడా ఈరోజు సిఐటియు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. దానికోసమే ధర్నా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేపడతా ఉన్నాం. ఒకవేళ బడ్జెట్ పెంచకపోతే మీరు అదే మాటలతోటి మళ్ళా మమ్మల్ని మోసం చేయాలని చూస్తే గతంలో ప్రభుత్వాలు పట్టిన గతే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా పడుతుందని చెప్పేసి అంగన్వాడీ ఉద్యోగుల తరఫున మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. దానికోసం తగినటువంటి విధంగా బడ్జెట్ కేటాయించి, పర్మనెంట్ చేసి, పనిభారం పెంచకుండా పక్క భవనాలు ఏర్పాటు చేసి, మౌలిక సౌకర్యాలు కల్పించి, అంగన్వాడీ ఉద్యోగులు సగర్వంగా బతికేందుకు అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికోసమే ఈ కార్యక్రమం జగిత్యాల జిల్లాలలో జరుగుతూ ఉంది. ఈ పరిష్కారం కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అసెంబ్లీని ముట్టడిస్తాం, ముఖ్యమంత్రి ఇంటిని ముట్టడిస్తాం, మంత్రుల ఇళ్లను ముట్టడిస్తాం, ప్రెస్ భవన్ ముట్టడిస్తాం, గవర్నర్ భవనాన్ని కూడా ముట్టడిస్తాం. ఎంతటి పోరాటానికైనా ముందుకు పోతాం, వెనక్కి తగ్గేదేలే అని చెప్పేసి ఈరోజు అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా రోడ్ల మీదకి రావాల్సినటువంటి అవసరం వచ్చింది. దానికోసం అందరూ కూడా అంగన్వాడీ టీచర్లు, మినీ టీచర్లు, ఆయాలందరూ కూడా సిఐటియు నాయకత్వాన జరిపేటువంటి పోరాటాల్లో భాగస్వామ్యం కావాలి. అందులో జగిత్యాల జిల్లా ముందు భాగాన, అగ్రభాగాన ఉండాలని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు.